దర్శనం.
శ్రీ సద్గురుభ్యో నమః. తెలంగాణ ప్రాంతంలో ఆధ్యాత్మిక ధార్మిక రాజధానిగా వెలుసులుతున్న ఈ రంగంపేట గురు మదనానంద సరస్వతి పీఠం పీఠాధీశ్వరులు పరమహంస పరివ్రాజకులు నడయాడే దైవం శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామి వారికి సాష్టాంగ ప్రణామాలు అర్పిస్తూ ఉన్నాను. శ్రీ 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 మధుసూదనానంద సరస్వతి స్వామి వారు నాచారం శ్రీక్షేత్రం పీఠాధీశ్వరులు శ్రీ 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 మధుసూదనానంద సరస్వతి స్వామి వారికి కూడా సాష్టాంగ ప్రణామాలు అర్పిస్తూ, ఇవాళ మనమందరం కూడా పరమహంస పరివ్రాజకులు శ్రీ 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 బ్రహ్మీభూతులు కృష్ణానంద సరస్వతి స్వామి వారి ఆరాధనను ఇక్కడ నిర్వహించుకుంటూ ఉన్నాం. అవిభక్త ఆంధ్రప్రదేశ్లో ఒక 50-60 ఏళ్ల క్రితమే ఆధ్యాత్మిక తేజస్సును ప్రజ్వలింపజేసినటువంటి మహనీయమూర్తి మదనానంద సరస్వతి స్వామి వారు. అంతకు పూర్వమే నైజాం రాజ్యంలో భక్తి ఆధ్యాత్మికత లుప్తమవుతున్నటువంటి తరుణంలో పాండురంగాశ్రమంలో భావానంద భారతీ స్వామి వారు, మాసాయిపేటలో అఖండానంద సరస్వతి స్వామి వారు, అటు తర్వాత అవధూతగా సాంద్రానంద స్వామి వారు మనలో ఒక ధార్మికతను, ఆధ్యాత్మికతను మనలో వివరింపజేశారు. మనల్ని ధార్మికత వైపు నడిపించారు, ధార్మిక చైతన్యాన్ని కలిగించారు. ఆ పరంపరలో మదనానంద సరస్వతి స్వామి వారు సాక్షాత్తు పరమేశ్వర స్వరూపంగా కొప్పూరులో జన్మించిన, సిద్దిపేటలో కోటిలింగేశ్వర దేవస్థానం నిర్మాణం ద్వారా వారి కరకమలచే ప్రతిష్ఠ ద్వారా ఇటు సిద్దిపేట, మెదకు, సంగారెడ్డి మన ప్రాంతంలో ఒక దివ్యమైనటువంటి ధార్మిక తేజస్సును పరివ్యాప్తం చేస్తున్న తరుణంలో అటు తర్వాత వారి అక్కడ సదానంద మఠం బసవ కళ్యాణ పీఠాధీశ్వరులు అయ్యాక మనకంటూ తెలంగాణ ప్రాంతంలో, తెలుగు ప్రాంతంలో కూడా అనుకోవచ్చు, అది అవిభక్త ఆంధ్రప్రదేశ్ కనుక మనకంటూ ఒక ధార్మిక సంస్థానం ఉంటే బాగుండేది అని భక్తులందరికీ కూడా గతంలో భావానంద స్వామి వారు ఒక ఆశ్రమాన్ని స్థాపించిన, అఖండానంద స్వామి వారు ఒక ఆశ్రమాన్ని స్థాపించిన, ఒక అవిచ్ఛిన్న పరంపరతో మనకంటూ ఒక సంస్థానం, ధార్మిక సంస్థానం లేదన్న భావన లోటు మనందరికీ, పండిత లోకానికి, పామర లోకానికి, ధార్మిక లోకానికి ఉండేది. అది ఆ దివ్యమైనటువంటి మదనానంద సరస్వతి స్వామి వారి యొక్క ఆశీర్నుగ్రహం శ్రీ పార్నంది జానకిరామ శర్మ గారిగా విరాజిల్లినటువంటి మహనీయులు ఉపాధ్యాయుడిగా జీవితాన్ని కొనసాగించిన విశ్రాంత జీవితంలో ఒక వైరాగ్య భావనతో ధార్మికంగా ఇంకా పరిపక్వ దశకు వెళ్లాలని సాక్షాత్తు పరమేశ్వర స్వరూపమైనటువంటి మదనానంద సరస్వతి స్వామి వారి వద్ద సన్యాసాశ్రమాన్ని స్వీకరించి మనకంటూ తెలంగాణ ప్రాంతంలో ఒక గొప్పనైన, భవ్యమైన, దివ్యమైన ఒక పరంపరగా ఈ గురు మదనానంద సరస్వతి పీఠాన్ని స్థాపించి ఇవాళ వేలాదిగా, లక్షలాదిగా తెలుగునాట ధార్మిక తేజస్సును పర్యాప్తం చేయడానికి వారు నాటిన బీజం ఈ గురుమదనానంద సరస్వతి పీఠం. నాకు స్వామివారు పూర్వాశ్రమంలో తెలుసు, మా నాన్నగారితో కలిసి పనిచేశారు కనుక, మా ఊరికి దగ్గరగా తొగుట కనుక వారితో సాన్నిహిత్యం ఉంది, స్వతంత్రం ఉంది, ఒక చనువు ఉంది. వారు గొప్ప పండితులు, సంస్కృతాంధ్ర పండితులు పూర్వాశ్రమంలో. స్వామిగా విరాజిల్లాక గురుమదనానంద సరస్వతి పీఠాధీశ్వరులు అయ్యాక మదనానంద సరస్వతి స్వామి వారి యొక్క సంపూర్ణ అనుగ్రహంతో వారు కళలన్నా, సాహిత్యమన్నా, సారస్వతమన్నా, అనేకమైనటువంటి లలిత కళలన్నా వారి పూర్వాశ్రమంలో ఎంత గౌరవము, అభిమానము, వాత్సల్యమో సన్యాసాశ్రమ స్వీకారం తర్వాత కూడా తొగుటలో ఆ కళలను ఇంకా పునరుజ్జీవింపజేయడానికి, కళను పోషించడానికి ఆధ్యాత్మికతకు సమాన పరిపాటిగా స్వామివారు పరితపించారు. అందుకే ఇప్పటిదాకా జ్ఞాపకం చేసుకున్నాం, శతావధాన పంచాననగా స్వామివారు బిరుదును అందజేసిన తొగుటలో అద్భుతంగా డాక్టర్ జిఎం రామశర్మ గారి శతావధానాన్ని 3 రోజుల పాటు స్వామివారి ఆశీస్సులతో మాధవానంద సరస్వతి స్వామివారి పూర్వాశ్రమంలో మాకు మార్గదర్శకులుగా ఉండి ఆ శతావధానం తెలుగునాట అద్భుతంగా నిర్వహించడంలో మమ్మల్ని అందరినీ కూడా అనుగ్రహించి కార్యకర్తలుగా అవిశ్రాంతం ఆనాడు మేము ఆ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం దొరికింది. 3 రోజుల పాటు సాహిత్య పండుగ తొగుటలో ఆనాడు జరిగింది. ఒక తెలుగు మహాసభలను మరిపించే విధంగా అక్కడ జరిగాయి.
కరణం రామచంద్రరావు గారు ఆనాడు మంత్రి, ఆనాడు ఉద్యోగులందరికీ సెలవిచ్చారు 3 రోజులు వచ్చే వారి కోసం. అటు తర్వాత చంద్రశేఖర్ గారు ఉండేవారు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా, ఆ మంత్రిని పంపించారు. గోపీనాథ్ రెడ్డి గారు డీజీగా కార్యక్రమానికి అధ్యక్షులుగా ఉన్నారు, 3 రోజులు వచ్చారు. ఇలా అనేక మంది ఆనాడు ప్రజాప్రతినిధులు, ముత్యం రెడ్డి గారు స్థానిక శాసనసభ్యులుగా అన్ని తానై ఉండి ఆ కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. ఇలా ఆనాడు ప్రజాప్రతినిధులు, సాహిత్యవేత్తలు, పరమహంస పరివ్రాజకులు, ధార్మికులు ఎందరి సమక్షంలోనూ కృష్ణానంద స్వామి వారు అక్కడ పీఠంపై, గురుమదనానంద సరస్వతి పీఠంపై విరాజిల్లగా ఇక్కడ సాహితీ యజ్ఞం 3 రోజుల పాటు జరిగింది. అంతేకాదు, స్వామివారు ఆనంద సాధనం అనేటువంటి ఒక ధార్మిక పత్రికను కూడా ఈ పీఠం పక్షాన పరిచయం చేసి దాని వారసత్వంగా మమ్మల్ని పత్రికా రంగంలో, ధార్మిక రంగంలోకి వెళ్లేలా ఆనాడు మమ్మల్ని ముందుకు తీసుకెళ్లారు. ఆ యొక్క వారి అడుగుజాడనే ఇవాళ దర్శనం ఆధ్యాత్మిక పత్రిక 19 సంవత్సరాలుగా ముందుకు వెళ్ళడం ఆ కొనసాగింపు మాత్రమే. అటు తర్వాత స్వామివారు సరస్వతి పురస్కారాలు ఇచ్చేవారు ప్రతి సంవత్సరము కూడా. ఒక్కొక్క రంగంలో ఒక్కొక్క దిగ్గజానికి అక్కడ వారు సరస్వతి పురస్కారాలు ఇచ్చి సంగీత, సాహిత్య, సంస్కృత, శాస్త్ర, శ్రౌత ఇంతమంది ఉద్దండులైన పండితులకు సత్కారాలు ఇచ్చేవారు. ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే ఆ స్వామివారి ఆరాధన సందర్భంగా స్వామివారికి అత్యంత ఇష్టమైనటువంటి సాహిత్యం, లలిత కళలు, ధార్మికత ఇవన్నీ మేళవింపుగా స్వామివారి ఆరాధన 3 రోజులుగా జరుగుతూ వైదిక కార్యక్రమాలు, ఇతర కార్యక్రమాలు, కుటుంబ సభ్యులు చేసే కార్యక్రమాలు, పూర్వాశ్రమం వారు, తర్వాత స్వామివారు తమ గురువుకు ఈ రోజున ఈ దర్బారు ఉత్సవంగా అటు వైదికం, ఇటు సంగీతం, ఇటు సాహిత్యం ఇవన్నీ మేళవింపు స్వామివారు ఇక్కడికి వచ్చి ఇక్కడ మనం ఏదైతే పాదుకా పూజ చేసుకున్నామో ఇక్కడ స్వయంగా వారు విరాజిల్లి వారి సమక్షంలో వారికి ఇష్టమైనటువంటి సాహిత్యం, వారికి ఇష్టమైనటువంటి సంగీతం, వారికి ఇష్టమైనటువంటి నృత్యం, వారికి ఇష్టమైనటువంటి ప్రవచనం, వారికి ఇష్టమైనటువంటి భజన సంకీర్తనం ఇవన్నీ వెరసి వాటన్నిటి మేళవింపుగా వారి ముందే వినిపిస్తున్నట్టుగా స్వామివారి గురువుల సమక్షంలో ఈ దర్బారు ఉత్సవం యొక్క విశేషం ఇది ముఖ్యం. శృంగేరి శారదాపీఠంలో శరన్నవరాత్రి ఉత్సవాల్లో ఉభయ జగద్గురువులు రాజదుస్తులు వేసుకుని నవరాత్రుల్లో దర్బారు ఉత్సవం, మళ్లీ మన తెలంగాణలో ఇక్కడ కృష్ణానంద సరస్వతి స్వామి వారి ఆరాధనోత్సవం నాడు గురువుల సమక్షంలో జరిగే ఈ దర్బారు ఉత్సవం. అందుకే ఈ దర్బారును కళ్ళారా చూసి కృష్ణానంద సరస్వతి స్వామి వారి, మాధవానంద సరస్వతి స్వామి వారి, మధుసూదనానంద సరస్వతి వారి అనుగ్రహాన్ని పొంది మనమందరము కూడా వారి మార్గంలో ఇవాళ మాధవానంద సరస్వతి స్వామి వారికి ఒక్క నిమిషమైనా నేను చెప్పకుంటే నా జన్మనే వృధా. ఎందుకంటే వారు 20 ఏళ్లుగా వారు పరమహంస పరివ్రాజకులుగా కృష్ణానంద సరస్వతి స్వామి వారి యొక్క ఆధ్యాత్మిక ధార్మిక పరంపరలో ఉత్తరాధికారిగా ఇప్పుడు పీఠాధీశ్వరులుగా వారు ఈ మన తెలుగు రాష్ట్రాల్లో ప్రతిరోజు పీఠంలో తక్కువగా ఉంటూ వందలాది గ్రామాలు సంచరిస్తూ గ్రామ గ్రామాన వేలాది మందిని, లక్షలాది మందిని ధార్మికంగా చైతన్యాన్ని, ధార్మికంగా మనలో ఒక ఉత్తేజాన్ని, జీర్ణ దేవాలయాల పునరుద్ధరణ, వేద పాఠశాలల ఏర్పాటు, భజన సంకీర్తన బృందాలకు ప్రోత్సాహం, ఇంకా అనేక మంది ధార్మిక సంఘాలను ఏర్పాటు చేస్తూ ఒక రాజు కాశీలో శివాభ్యాం నమః, వెంకటేశాయ నమః, విష్ణవే నమః, అక్కడ శ్రీ తిరుపతి సన్నిధిలో దత్తాయ నమః, అదేవిధంగా ఈ త్ర్యంబకేశ్వరంలో జ్యోతిర్లింగ క్షేత్రంలో ఇప్పుడు శ్రీమాత్రే నమః, అమ్మవారి స్థానం ఎక్కడో వారి తర్వాత వెల్లడిస్తారు. ఇలా ఒక్కొక్క సీజన్ ఒక ధార్మిక ఒక ట్రెండ్ సెటర్ గా మనల్ని ముందుకు తీసుకువెళుతూ మనల్నందరినీ ఈ 100-200 ఏళ్లలో ఇంత లక్షలాది మందిని చైతన్యపరిచి, అది భక్తి ద్వారా గాని, ఒక మంత్రం ద్వారా గాని, ఒక యజ్ఞం ద్వారా గాని, ఏదో ఒక కార్యక్రమం ద్వారా మనల్నందరినీ ఉత్తేజితం చేసే ఒకే ఒక్క మన స్వామివారు మాధవానంద సరస్వతి స్వామివారు. అందుకే వారు నడయాడే దైవం. వారిని చూసినప్పుడల్లా నేను అనేక సందర్భాల్లో చెప్పాను, అనేక ఇంకా చెబుతూనే ఉంటాను. మీ అందరికీ కంచికామకోటి పీఠం తెలుసు అనుకుంటా. కంచికామకోటి పీఠానికి పీఠాధీశులుగా విరాజిల్లిన పరమాచార్యుల వారిని ఒక్కసారి మీ కళ్ళల్లో స్మరించుకోండి. మొన్ననే 3 రోజుల క్రితం వారి యొక్క ఆరాధనోత్సవాలు జరిగాయి. కంచికామకోటి పీఠాధీశ్వరులు పరమాచార్య చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వయం మా స్వామి అంటారు, నడిచే దైవం అంటారు. వారు ఆ సేతు హిమాచలం పాదయాత్ర చేసి ధార్మికోద్ధరణ చేశారు. ఆ పరంపర, ఆ స్వామిని చూస్తే ఏ భావన కలుగుతుందో మళ్ళీ వారికి ప్రతిరూపంగా మాధవానంద స్వామి వారు కూడా మన కళ్ళ ముందు ఆ నడిచే దైవం, ఈ నడయాడే దైవం, అదే భావన కలుగుతోంది. అలాంటి ఆ స్వామిని మనం కృష్ణానంద స్వామి వారు మనకు అందించి ఇంత ధార్మికమైనటువంటి ఒక వారసత్వాన్ని, ఒక పరంపరను, ఒక సంప్రదాయాన్ని మనకివ్వడం మన తెలుగు వాళ్ళందరి, తెలంగాణ వాళ్ళందరి అదృష్టంగా భావిస్తూ ఈ దర్బారు ఉత్సవం రోజున 2 నిమిషాలు స్వామివారి ముందు ప్రసంగించే భాగ్యాన్ని కలిగించిన స్వామివార్లకు మరొక మారు సాష్టాంగ ప్రణామాలు అర్పిస్తూ వారి కరుణ, వారి అవ్యాజమైన వాత్సల్యం, వారి యొక్క ధార్మిక ప్రేరణ ఎల్లవేళలా మన ముందు ఉండి మనమందరం కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా జీవించినంత కాలం మనం కుటుంబంపై ఎంతైతే శ్రద్ధాశక్తులు చూపిస్తామో ధర్మం వైపు కూడా, ధర్మాచరణ వైపు కూడా మనం అదే మార్గంలో ముందుకు తీసుకువెళ్లాలని మన అదృష్టం. సునీతా లక్ష్మారెడ్డి గారు గొప్ప ధార్మిక చైతన్యం ఉన్న మనిషి. వారు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు కానీ, ఆ తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వంలోకి వచ్చి ఉమెన్ కమిషన్ చైర్మన్ అయినా, ఇప్పుడు వారు బీఆర్ఎస్ శాసనసభ్యురాలైన ఒక ధార్మిక వృత్తి, సంస్కారవంతమైనటువంటి ఒక మహిళామూర్తి. వారు ధార్మిక కార్యక్రమాలు ఎక్కడున్నా ప్రోత్సహిస్తారు, ఇలాంటి స్వామీజీలను, గురు పరంపరను గౌరవిస్తారు. అలాంటి వారు ఈ ప్రాంతానికి శాసనసభ్యురాలుగా ఉండడం కూడా మన అదృష్టం. వారు కూడా ఇక్కడ అనేక అనేక గొప్పనైన తమ నియోజకవర్గంలో తెలంగాణ ధార్మిక రాజధాని రంగంపేట ఉండడం వారి అదృష్టం. అలాంటి ప్రజాప్రతినిధి ఉండడం మనందరికీ సంతోషదాయకం. వారు కూడా వారి హయాంలో ఈ 5 ఏళ్లలో మరిచిపోలేని అద్భుతమైన ధార్మిక కార్యక్రమాలు ఈ పీఠం కేంద్రంగా జరిగేలా వారు కూడా చొరవ తీసుకోవాలని, అదొక అవకాశంగా వారు భావించాలని, ధార్మికంగా వారు ఇంకా ముందుకు వెళ్లాలని, ఉన్నతోన్నతమైనటువంటి పదవులతో ముందుకు వెళ్లాలని స్వామివారి అనుగ్రహం వారిపై కురిపించాలని కోరుకుంటూ సెలవు. నమస్కారం.
Thank you. తావద్ గర్జంతి శాస్త్రాన్ని జంబుకా విపినే యథా నగర్జతి జటస్ఫోటాత్ యావత్ వేదాంత కేసరి. ఎప్పుడైతే సనాతన ధర్మం గర్జిస్తుందో అప్పుడే మిగతా కుహానావాదులందరూ కూడా తోకముడుస్తారు. మరి ఈరోజు సనాతన ధర్మాన్ని ఒక సింహంలాగా గర్జింపజేస్తూ యావత్ తెలంగాణ అంతా కూడా భక్తి ఉద్యమంలో నిలిపేటువంటి వెంకటరమణ శర్మ గారికి ఒకసారి గట్టిగా చప్పట్లతో మీరందరూ కూడా అభినందనలు తెలపాలి. చక్కగా వయోలిన్.
దర్శనం.